Nandyal market యార్డులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా మినీ మహానాడు బహిరంగ సభ నిర్వహించారు. అయితే ఎటువంటి సంఘటనను చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి నంద్యాల జిల్లా ఏఎస్పీ మంద జావలి ఈ సందర్భంగా వేల మంది టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. జిల్లా ఏఎస్పీ మంద జావలి పర్యవేక్షిస్తూ పోలీస్ సిబ్బందిని పకడ్బందీగా ఏర్పాటు చేశారు. ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన కూడా చోటు చేసుకున్నా అనుక్షణం పర్యవేక్షించాలన్నారు. జిల్లా ఎస్పీ మంద జావలి పనితీరు చూసి కార్యకర్తలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇటువంటి జిల్లా పోలీసు అధికారులు నంద్యాలకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు.
కార్పొరేషన్ చైర్మన్, మాజీ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి
నెరవేరుస్తారని చెప్పి వారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ క్యాంపెయిన్ లో బీసీ జనార్దన్ ఏదైతే
దక్కట్లేదు, ప్రజా ప్రయోజనాలని తొక్కేస్తున్నారు. ముందుకు వస్తున్నాను. తెలుగు గడ్డ మీద అరాచకాలు ఎవరైతే సృష్టిస్తున్నారో, తెలుగు జాతి గౌరవాన్ని కాపాడిన ఘనత ఆ రోజుల్లో అన్న ఎన్టీ రామారావు గారి నడుస్తూ నారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ.